శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -E:25 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. ఆసన్న మృత్యు ప్రాయశ్చిత్తాలు, దశవిధ దానాలు, మృత్యు అనంతర కర్మలు, ఆరు పిండదానాలు, దహన సంస్కారం, ముందు వెనుక అస్థి సంచయనం, అనంతరం గృహంలో కర్మలు, దుర మృత్యుగతి, నారాయణ బలి, పుత్ర దాహవిధి, పంచక మృత్యుకృత్యాలు. గరుత్మంత, మనిషి తనకు తెలిసి గాని తెలియక గాని చేసే పాపాల నుండి శుద్ధి నొందడానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. విద్వాంసులు ముందుగానే పవిత్ర భస్మాది పది స్నానాలు చేసి శాస్త్రోక్త విధిని అనుసరించి కృత్యాది వ్రతాలను, వాటికి ప్రాతినిధ్యం వహించే గోదానాది క్రియలను ఏవి కుదిరితే అవి చేస్తారు. కొంతమంది పూర్తి ప్రాయశ్చిత్తాన్ని చేసుకోలేని వారు తమ గురువాజ్ఞ మేరకు అందులో సగాన్ని కానీ పావును కానీ శ్రద్ధగా చేసినను శుద్ధి కలుగుతుంది. ప్రాయశ్చిత్తం మాత్రం తప్పనిసరి. ఆ తరువాత దశ దానాలిచ్చి పునీతులు కావచ్చు. ఇవి కూడా శక్తి కలిగినంత మేరకు ఇవ్వవచ్చు. యమద్వారపై వెళ్ళే దారి అత్యంత దుర్గంధదాయకమై రక్తమాంసాలతో, చీము వంటి అసహ్యకర ద్రవ్యాలతో నిండి ఉంటుంది. ఆ మార్గంలోనున్న వైతరిణిని సులువుగా దాటాలంటే వైతరిణి అను వర్గానికి చెందిన గోవుని ఇవ్వాలి. ఈ గోవు యొక్క అంగాలన్నీ పొదుగుతో సహా నల్లగా ఉంటాయి. నువ్వులు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు, భూమి, గోవు ఇవి తొలిదానికంటే మలిదానంగా అదే క్రమంలో పరమ పవిత్రమైనవి. వీటిని మహాదానాలు అంటారు. వీటిని అందుకొనుట ఉత్తమ ప్రకృతి గల విప్రులే అర్హులు. గొడుగు, చెప్పులు, బట్టలు, ఉంగరం, కమండలము, ఆసనం, పాత్ర, తినుబడి పదార్థము వీటి దానాన్ని అష్టపద దానమంటారు. ఇవే కాక పాత్రలను, వాటిలో నుంచి ఇష్టమైన వస్తువులను ఎవరికైనా దానమేయవచ్చును.
కానీ అశ్వాలను రథాలను బ్రాహ్మణులకే ఇవ్వాలి. ప్రాయశ్చిత్తం దానం సర్వవిధాలా చేసిన వానికి ఇక ఏ పాపము చేయకుండా శేష జీవితాన్ని లోక కళ్యాణం కోసమే గడిపితే మోక్షమే. పండితులు ఏ ప్రాయశ్చిత్తంతోనూ పని లేకుండా స్వతంత్రంగా కూడా లవణదానం చేస్తుంటారు. ఎందుకంటే అది విష్ణు శరీరం నుండి పుట్టింది. ముఖ్యంగా మరణాసన్న వ్యక్తి చేత లవణదానం కానీ లవణరస దానం కానీ చేతి మీదుగా చేయిస్తే వారికి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ఏ మనిషి ఎప్పుడు దానం చేసినా అది ఆ మనిషితో పాటే పరలోకానికి పోతుంది. అతని లేదా ఆమె కంటే ముందు పోయి యమధర్మరాజు వద్ద నిలబడుతుంది. ప్రాయశ్చిత్తం దానం చేసే మేలు ఊహాతీతం. ఓయి వైనతేయ, ఆవు పాలు అమృతమే. అందువల్ల పాలిచ్చే ఆవును దానం చేసేవారికి అమృతత్వం ప్రాప్తిస్తుంది. తిలాధిక అష్టదానాన్ని చేసేవారికి గంధర్వలోక నివాసం కలుగుతుంది. యమలోక మార్గం అత్యధిక భీషణ తాపయుక్తం. ఛత్రదానం చేసేవారికి ఆ పుణ్యం అక్కడ రక్షిస్తుంది. చెప్పులను దానమిచ్చిన వాడొకవేళ అసిపత్రవనములో పడినా వాని కోసం అక్కడ గుర్రం సిద్ధంగా ఉండి తనపైన ఎక్కించుకొని ఆ వనమును దాటివేస్తుంది. ఇలాగే భోజన, ఆసన, జలపూర్ణ కమండములు దానాలు నరకములో అక్కడికి రావచ్చును. యమదూతలు క్రోధాగ్నులు వెలువెక్కుతూ మహాభయంకరంగా ఉంటారు. కొందరు నల్లగా ఉంటారు, కొందరు పచ్చగా ఉంటారు. వారు కనపడగానే సగం ప్రాణాలు పోతాయి. అయితే ఉదారంగా వస్త్ర ఆభూషణాదులను విరివిగా దానం చేసిన వారు ఏవో కొన్ని పాపాలు చేసినను యమదూతలు వారికి పెద్దగా కష్టాన్ని కలిగించరు. తిలలతో నింపిన పాత్రను బ్రాహ్మణికి దానం చేసిన వారు మనోవాణి కాయలతో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఘృతపాత్రను దానం చేసిన వారు దేహాంతంలో రుద్రలోకాన్ని చేరుకుంటారు. సర్వ సాధనయుక్తమైన శయ్యను బ్రాహ్మణునికి దానం చేసిన వారు స్వర్గలోకంలో అప్సరసలతో అమరావతి నగరంలో అరవై వేల సంవత్సరాల పాటు వివిధ సుఖాలనిచ్చు విమానాలలో విహరిస్తూ సుఖంగా నివసిస్తారు.
తరువాత భూమిపై మహారాజుగా జన్మిస్తారు. చక్కని నిర్దుష్టము మిక్కిలి బలిష్టమునగు గుర్రాన్ని బ్రాహ్మణునికి దానం చేసిన వారికి స్వర్గలోక ప్రాప్తి ఉంటుంది. ఆ గుర్రానికి ఎన్ని రోమాలుంటాయో అన్నేళ్ల పాటు ఆ దాత స్వర్గములో నివసిస్తాడు. నాలుగు గుర్రాలు పూంచిన రథాన్ని మొత్తంగా బ్రాహ్మణునికి దానమిచ్చిన వారికి రాజసూయ యాగం చేసిన పుణ్యం దక్కుతుంది. బ్రాహ్మణునికి సర్వభోజన సామాగ్రితో కూడిన ఇంటిని దానం చేసిన వాని వంశం ఎన్ని వేల ఏళ్ళైనా నిలబడే ఉంటుంది. అది ఐశ్వర్యాది సుఖాలతో. మృత్యువాసన్నమైనప్పుడు యథావిధిగా సన్యాసమును స్వీకరించిన వానికి పునర్జన్మ ఉండదు. మృత్యువాసన్నమైన వానిని వాని కుటుంబ సభ్యులైతే పవిత్ర తీర్థానికో పుణ్యక్షేత్రానికో తీసుకువెళ్ళగలిగితే వాని ప్రాణం అక్కడ పోతే వానికి ముక్తి లభిస్తుంది. ఒకవేళ మార్గమధ్యంలో అతడు లేక ఆమె మరణించినా ఆ వ్యక్తికి ముక్తి లభిస్తుంది. అతని కుటుంబ సభ్యులు ఆ ప్రయత్నంలో ఎన్ని చోట్ల ఆగుతారో అన్ని యజ్ఞాలు చేసిన ఫలం లభిస్తుంది. సశేషం.